Hi friends, welcome back to Ojasvicreations. Friends, last వీడియోలో మనం ఒక డ్రెస్ని స్టిచ్ చేసుకోవడం కోసం bodymeasurements అనేది ఏ విధంగా తీసుకోవాలో మానిక్యూన్ని యూస్ చేసి చూపించాను. ఈ వీడియోలో మనం ఓల్డ్ డ్రెస్ ఉంటే ఆ ఓల్డ్ డ్రెస్ని యూస్ చేసుకొని మనం bodymeasurements అనేది ఏ విధంగా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ఒక ఓల్డ్ డ్రెస్ని తీసుకున్నాను. మీరు మీకు కరెక్ట్గా ఫిట్ అయ్యే ఒక ఓల్డ్ డ్రెస్ని తీసుకోండి. తీసుకొని ఈ ఓల్డ్ డ్రెస్ని యూస్ చేసుకొని మనం ఇప్పుడు కొలతలు అనేది ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఇక్కడ మెజర్ చేసుకునే ముందు ఒక మెజర్మెంట్ షీట్ని ప్రిపేర్ చేసి ఉంచుకోవాలన్నమాట. మెజర్మెంట్ షీట్లో ఇక్కడ నేను మెజర్మెంట్స్ అన్నిటిని నోట్ చేసి పెట్టాను. అంటే ఇప్పుడు మనకి ఏ ఏ మెజర్మెంట్ కావాలి ఒక డ్రెస్ని స్టిచ్ చేసుకోవడానికి అవన్నీ ఇక్కడ నోట్ చేసి పెట్టాను. అండ్ అంతేకాదు, ప్రతి ఒక్కరూ కూడా తెలుగులో కూడా అడుగుతున్నారనమాట. అందుకోసం ఇక్కడ నేను పక్కన తెలుగులో కూడా మీకు పేర్లన్నీ నోట్ చేసి పెట్టాను. ఫ్రెండ్స్, ఎవరికైనా అర్థం కాకపోతే ఒకసారి తెలుగులో కూడా చూడండి. ఈ విధంగా మెజర్మెంట్ షీట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్ చేసుకుంటాం. మనకు ఒక్కొక్క వాల్యూ అనేది వస్తుందన్నమాట. ఆ వాల్యూ ఎంత వచ్చింది అనేది పక్కన మనం నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మెజర్మెంట్ ఏంటి, మనకి ఫుల్ లెంత్ అంటే మొత్తం పొడవు, డ్రెస్ యొక్క మొత్తం పొడవు ఎంత ఉందో మనం ముందుగా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ డ్రెస్ యొక్క మొత్తం పొడవుని ఏ విధంగా మెజర్ చేయాలి అంటే వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని మనం ఆ షోల్డర్ పాయింట్ ఉంది చూడండి, అక్కడ పెట్టుకోవాలి. ఆ షోల్డర్ పాయింట్ నుంచి కిందకి మీ డ్రెస్ యొక్క లెంత్ ఎంత ఉందో అంత లెంత్ ఎంత వచ్చింది వాల్యూ అనేది టేప్ని ఈ విధంగా షోల్డర్ పాయింట్ నుండి కిందకి స్ట్రెయిట్గా పెట్టాలన్నమాట. ఈ విధంగా పెట్టుకొని చూస్తే మీకు ఒక వాల్యూ అనేది వస్తుంది. ఎంత వాల్యూ వచ్చిందో అది మీకు డ్రెస్ యొక్క ఫుల్ లెంత్ అనమాట. సో ఎంత వాల్యూ వచ్చిందో చూసుకొని ఆ వాల్యూని మీరు ఆ పేపర్ మీద ఫుల్ లెంత్ ప్లేస్లో నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం నా డ్రెస్ యొక్క ఫుల్ లెంత్ అనేది 43 ఇంచెస్ ఉంది. సో నేను అక్కడ మొత్తం పొడవు ఫుల్ లెంత్ ప్లేస్లో 43 ఇంచెస్ అని నోట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మనం ఫుల్ లెంత్ని మెజర్ చేసుకొని మనకి ఎంత వాల్యూ వచ్చిందో ఆ వాల్యూని ఇక్కడ నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది మనకి ఫస్ట్ మెజర్మెంట్ ఫుల్ లెంత్ అయిపోయింది. Next second measurement full shoulder అంటే మొత్తం భుజం అనమాట. ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అనేది ఇప్పుడు మనం ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూద్దాం. ఓల్డ్ డ్రెస్కి మనం షోల్డర్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి స్లీవ్ జాయింట్ అయిన పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇంకొక సైడ్ స్లీవ్ జాయింట్ అయిన పాయింట్ ఉంది కదా, ఆ రెండిటి మధ్య డిస్టెన్స్ని షోల్డర్ అంటారనమాట. మనం టేప్ని తీసుకొని టేప్ని ఈ విధంగా స్ట్రెయిట్గా పట్టుకొని ఒక సైడు స్లీవ్ జాయింట్ అయిన పాయింట్ నుండి ఇంకొక సైడ్ స్లీవ్ జాయింట్ అయిన పాయింట్ వరకు కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. స్ట్రెయిట్గా ఉండాలి టేప్ అనేది. పెట్టుకొని వాల్యూ ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ డ్రెస్కి వాల్యూ అనేది 11.5 ఇంచెస్ వచ్చింది. అంటే 11.5 ఇంచెస్ని బై 2 చేసుకుంటే 5.75 ఇంచెస్. ఆ 5.75 ఇంచెస్కి మనం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా స్టిచెస్ కోసం యాడ్ చేసుకుంటే 6.25 ఇంచెస్ వస్తుంది. అంటే ఈ డ్రెస్కి షోల్డర్ అనేది 6.25 ఇంచెస్ అనమాట. కానీ మనం యాక్చువల్గా షోల్డర్స్ని మార్క్ చేసుకునేటప్పుడు మనం బ్యాక్ నెక్ డెప్త్ ఎంత పెట్టుకుంటున్నామో దాని మీద డిపెండ్ చేసుకునే కదా మనం షోల్డర్ పెట్టుకుంటాం ఏ డ్రెస్కైనా. సో ఈ డ్రెస్కి బ్యాక్ నెక్ డెప్త్ కూడా నేను మెజర్ చేసుకున్నాను. నాకు ఈ డ్రెస్కి బ్యాక్ నెక్ అనేది 7 ఇంచెస్ ఉందన్నమాట. సో బ్యాక్ నెక్ 7 ఇంచెస్ ఉంది కాబట్టి మనం బ్యాక్ నెక్ 7 ఇంచెస్ పెట్టుకునేటప్పుడు మన యాక్చువల్ షోల్డర్స్లో నుంచి ఎంత రెడ్యూస్ చేసుకోవాలి అనేది మీకు ఒక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో మనం దాన్ని బట్టి కూడా షోల్డర్స్లో చేంజెస్ అనేది చేసుకోవాలి. మీరు ఇక్కడ ఈ డ్రెస్కి షోల్డర్ ఎంత ఉందో మెజర్ చేసుకోండి, బ్యాక్ నెక్ ఎంత ఉందో మెజర్ చేసుకోండి. ఆ రెండు మెజర్ చేసుకున్న తరువాత అప్పుడు మనం ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అని మనకు తెలుస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మీకు చెప్తాను చూడండి క్లియర్గా. ఈ డ్రెస్కి షోల్డర్ 6.25 ఇంచెస్ వచ్చింది, బ్యాక్ నెక్ 7 ఇంచెస్ పెట్టుకుంటున్నాను కదా. సో 7 ఇంచెస్ బ్యాక్ నెక్ ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్లో నుంచి మనం ఎంత తగ్గించాం, మనం 1.3 ఇంచెస్. అంటే ఈ 6.25 ఇంచ్ షోల్డర్కి 1.3 ఇంచెస్ యాడ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది వాల్యూ, 7.5 ఇంచెస్ వచ్చింది. అంటే వన్ సైడ్ 7.5 ఇంచెస్, ఇంకొక సైడ్ 7.5 ఇంచెస్ కదా షోల్డర్, రెండు కలిపితే 15 ఇంచెస్. అంటే ఈ డ్రెస్కి ఫుల్ షోల్డరు ఎంత అంటే 15 ఇంచెస్ ఉందన్నమాట. సో మనం ఈ విధంగా మన ఓల్డ్ డ్రెస్ ఉంటే యాక్చువల్గా షోల్డర్ ఎంత ఉంది అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మీకు ఇదంతా చాలా కొంచెం టఫ్గా అనిపిస్తే నార్మల్గా ఈ డ్రెస్కి ఎంత షోల్డర్ ఉంది అండ్ బ్యాక్ నెక్ ఎంత పెట్టుకుంటున్నామో మెజర్ చేసేసుకుని సేమ్ ఇదే విధంగా ఇంకొక డ్రెస్కి కూడా మీరు అంతే వాల్యూని పెట్టుకుంటే సరిపోతుంది క్లియర్గా. ఈ విధంగా మీరు షోల్డర్ని మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ డ్రెస్కి ఫుల్ షోల్డరు ఎంత ఉంది, 15 ఇంచెస్ కదా. సో మనం ఫుల్ షోల్డర్ మొత్తం భుజం ప్లేస్లో 15 ఇంచెస్ అని నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ షోల్డర్ ప్లేస్లో 15 ఇంచెస్ అని నోట్ చేసి పెట్టాను. నెక్స్ట్ మనం ఏ మెజర్మెంట్ని మెజర్ చేసుకోవాలి అంటే ఆర్మ్ రౌండ్. ఆర్మ్ రౌండ్ని ఏ విధంగా మనం మెజర్ చేసుకోవాలి ఓల్డ్ డ్రెస్కి అనేది ఇప్పుడు చూద్దాం.
మనం ఆర్మ్ హోల్ని మెజర్ చేసుకునేటప్పుడు కుర్తీ కానీ డ్రెస్ కానీ దేనికైనా ఆర్మ్ హోల్ మెజర్మెంట్ అనేది బ్యాక్ సైడే తీసుకోవాలి, ఫ్రంట్ సైడ్లో మెజర్ చేసుకోకూడదు. ఎందుకంటే ఫ్రంట్ సైడ్లో లోతు తీసేస్తాం కదా, సో కరెక్ట్గా రాదు మనకి. సో మనం బ్యాక్ సైడ్లోనే మెజర్ చేసుకోవాలి.
ఇక్కడ ముందుగా మనం ఆర్మ్ రౌండ్ అనేది ఎంత ఉందో మెజర్ చేసుకుందాం. ఇక్కడ ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకోవడానికి కుర్తీ యొక్క ఇక్కడ షోల్డర్ జాయింట్ పాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ పాయింట్ దగ్గర మనం టేప్ని పెట్టుకోవాలి. ఈ విధంగా ఎగ్జాక్ట్గా ఈ షోల్డర్ జాయింట్ అయిన పాయింట్ దగ్గర టేప్ని పెట్టుకొని ఇక్కడ స్లీవ్ని జాయింట్ చేసుకున్నాం కదా, దీని చుట్టూ ఒకసారి టేప్ని ఈ విధంగా మూవ్ చేసుకుంటూ మనకి వాల్యూ అనేది ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ మనం జాయిన్ చేసాం కదా సైడ్లో, ఈ సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నాకు 8.5 ఇంచెస్ వచ్చింది. అండ్ ఇక్కడ మనం మెజర్ చేసుకునేటప్పుడు మనం ఇక్కడ సీమ్ అలవెన్స్ కోసం లీవ్ చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ స్టిచ్ చేసేసిన గార్మెంట్ కాబట్టి. సో దీని స్లీవ్ జాయింట్ చుట్టూనే మెజర్ చేసుకోవాలి వాల్యూ ఎంత వచ్చిందో. ఇక్కడ నాకు 8.5 ఇంచెస్ వచ్చింది. ఈ 8.5 ఇంచెస్ అన్నది వన్ సైడ్ కదా, ఇంకొక సైడ్ కూడా ఉంటుంది కదా. సో 8.5 ప్లస్ 8.5 చేసుకుంటూ ఎంత వస్తుంది వాల్యూ, 17 ఇంచెస్. అంటే ఇక్కడ ఈ గార్మెంట్కి ఆర్మ్ రౌండ్ అనేది 17 ఇంచెస్ అనమాట. ఇక్కడ 17 ఇంచెస్ ఉన్నప్పుడు మనం ఆర్మ్ హోల్ అనేది మార్క్ చేసుకుంటాం కదా, అప్పుడు వాల్యూ అనేది ఎంత మార్క్ చేసుకోవాలి అనేది కూడా ఇప్పుడు చూద్దాం మనం. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ కోసం మార్క్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం ఏ విధంగా మెజర్ చేసుకోవాలంటే, ఇక్కడ జాయింట్ పాయింట్ ఉంది కదా, స్లీవ్ జాయింట్ చేసాం కరెక్ట్గా, ఈ పాయింట్ దగ్గర ఒక స్కేల్ని తీసుకుని ఈ విధంగా పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకున్నారు కదా, ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు టేప్ని ఈ షోల్డర్ జాయింట్ పాయింట్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఎగ్జాక్ట్గా ఈ షోల్డర్ జాయింట్ పాయింట్ దగ్గర మనం టేప్ని పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఈ రెండు కలిసిన పాయింట్ ఉంటుంది చూడండి, అక్కడ మీరు ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఈ షోల్డర్ జాయింట్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు, అండ్ ఇక్కడ మనం సైడ్లో జాయిన్ చేసుకున్నాం కదా స్లీవ్ని, ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు, ఈ రెండు కలిసే పాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఎంత వచ్చింది వాల్యూ మనకి 6.2 ఇంచెస్ వచ్చింది. అంటే మనం ఆర్మ్ హోల్ కోసం 6.2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి అని మనకి ఈ విధంగా తెలుస్తుంది అనమాట, మనం ఓల్డ్ డ్రెస్ ని యూస్ చేసుకుని మెజర్ చేసుకుంటే.
ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్, చంక రౌండ్ ప్లేస్లో 17 ఇంచెస్ వాల్యూ వచ్చింది అని చెప్పి ఈ విధంగా నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకుని నోట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు next measurement upper chest round, పైన ఛాతీ రౌండ్ అనమాట. దాన్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం అప్పర్ చెస్ట్ రౌండ్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే, ఇక్కడ మనం స్లీవ్స్ జాయిన్ చేసుకున్నాం చూడండి, ఆ స్లీవ్ జాయిన్ చేసుకున్న ఆ ప్లేస్ దగ్గర మనం టేప్ని పెట్టుకోవాలి. పెట్టుకుని వాల్యూ ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. టేప్ని తీసుకుని టేప్ని ఈ విధంగా మనం పైన మన స్లీవ్ జాయిన్ చేసుకున్న ప్లేస్ ఉంది చూడండి, ఎగ్జాక్ట్గా అక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇది మనకి అప్పర్ చెస్ట్ రౌండ్ అనమాట. ఈ అప్పర్ చెస్ట్ రౌండ్ వాల్యూ అనేది ఈ విధంగా మనం టేప్ని పెట్టుకొని మెజర్ చేసుకుంటే మనకి ఒక వాల్యూ వస్తుంది.
ఎంత వాల్యూ వచ్చింది ఇక్కడ నాకు? 18 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ మనకి upper chest round value 18 inches one side, ఇంకొక సైడ్ కూడా ఉంటుంది కదా మనకి. సో 18 ప్లస్ 18 యాడ్ చేసుకుంటే 36 ఇంచెస్. అంటే ఈ డ్రెస్కి మనకి అప్పర్ చెస్ట్ రౌండ్ పైన ఛాతీ రౌండ్ వాల్యూ అనేది 36 ఇంచెస్ వచ్చింది. సో మనం అప్పర్ చెస్ట్ రౌండ్ ప్లేస్లో 36 ఇంచెస్ వచ్చింది అని చెప్పి మనం నోట్ చేసుకుని పెట్టుకోవాలి. Next measurements middle chest round, waist round, hip round అనేది మనం మెజర్ చేసుకోవాలి. కానీ వాటిని మెజర్ చేసుకునే ముందు మిడిల్ చెస్ట్ రౌండ్ అనేది ఎక్కడ మెజర్ చేసుకోవాలి, వేస్ట్ రౌండ్ అనేది ఎక్కడ మెజర్ చేసుకోవాలి, హిప్ రౌండ్ అనేది ఎక్కడ మెజర్ చేసుకోవాలో మనకు తెలియదు. కాబట్టి ముందుగా మనం hip length, waist length and chest length ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అనేది చూసుకోవాలి. ముందుగా మనం హిప్ లెంత్ అనేది ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఇక్కడ మనకి డ్రెస్కి సైడ్లో కట్స్ వస్తాయి. ఆ కట్స్ వచ్చే ప్లేస్ ఉంది చూడండి, ఆ ప్లేస్లో మనం హిప్ లెంత్ని మెజర్ చేసుకోవాలన్నమాట. దానికోసం టేప్ని షోల్డర్ పాయింట్ దగ్గర పెట్టుకోవాలి. ఆ షోల్డర్ పాయింట్ నుండి కరెక్ట్గా మనకి కట్స్ ఎక్కడ వచ్చాయో చూసుకోవాలి. సైడ్లో కట్స్ వచ్చాయో చూడండి మనకి, ఆ కట్స్ షోల్డర్ పాయింట్ నుండి కట్స్ ఎక్కడ వచ్చాయో చూసుకుని ఆ ప్లేస్లో మనం హిప్ లెంత్ కోసం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 21 ఇంచెస్ దగ్గర కట్స్ వచ్చాయి అన్నమాట షోల్డర్ పాయింట్ నుండి. సో హిప్ లెంత్ కోసం 21 ఇంచెస్ అని చెప్పి మనం నోట్ చేసుకుని పెట్టుకోవాలి. అదేవిధంగా మనం వేస్ట్ లెంత్ ఎక్కడ పెట్టుకోవాలంటే ఇప్పుడు హిప్ లెంత్ 21 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దాని నుంచి ఒక 7 ఇంచెస్ తగ్గించుకుంటే వేస్ట్ లెంత్ అనేది ఎక్కడ మార్క్ చేసుకోవాలో తెలుస్తుంది. అంటే 21లో నుంచి 7 ఇంచెస్ తగ్గిస్తే 14 ఇంచెస్ వచ్చింది. సో మనం వేస్ట్ లెంత్ కోసం 14 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా మనం చెస్ట్ లెంత్ అనేది ఎక్కడ మార్క్ చేసుకోవాలో మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇప్పుడు మనం వేస్ట్ లెంత్ని 14 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, దానిలో నుంచి ఒక 4 ఇంచెస్ తగ్గించుకోవాలి. అంటే 14లో నుంచి 4 తగ్గించుకుంటే 10 ఇంచెస్. అంటే మనం చెస్ట్ లెంత్ అనేది 10 ఇంచెస్ దగ్గర పెట్టుకోవాలి అని మనకి తెలుస్తుంది అనమాట. అంటే ఇక్కడ మనం చెస్ట్ లెంత్ అనేది 10 ఇంచెస్ దగ్గర, వేస్ట్ లెంత్ 14 ఇంచెస్ దగ్గర, హిప్ లెంత్ 21 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం chest length, waist length, hip లెంత్ని mark చేసుకున్నాం కదా, ఆ ప్లేసెస్ దగ్గరే మనం middle chest round, waist round, hip రౌండ్ని mark చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆ బ్లాక్ డ్రెస్తో షూట్ చేసిన వీడియో మొత్తం డిలీట్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకనే డ్రెస్ అనేది మారింది. ఇప్పుడు మనం మిగిలిన మెజర్మెంట్స్ అన్నిటినీ ఈ డ్రెస్ మీద చేసి చూపిస్తాను మీకు. నెక్స్ట్ మనం ఏ ఏ మెజర్మెంట్స్ మెజర్ చేసుకోవాలి అంటే middle chest round, waist round, hip రౌండ్ని measure చేసుకోవాలి. ముందుగా మనం మిడిల్ చెస్ట్ రౌండ్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మిడిల్ చెస్ట్ రౌండ్ అనేది ఎగ్జాక్ట్గా ఎక్కడ పెట్టుకోవాలి అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇప్పుడే కదా మనం చెస్ట్ లెంత్ని మెజర్ చేసుకున్నాం. షోల్డర్ పాయింట్ నుంచి టేప్ని పెట్టుకొని 10 ఇంచెస్ ఎక్కడ వస్తే అక్కడ మనకి మిడిల్ చెస్ట్ రౌండ్ని వాల్యూ మెజర్ చేసుకోవాలని తెలుస్తుంది అనమాట.
సో మనం ఆ 10 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా 10 ఇంచెస్ వచ్చిన దగ్గరే మనం టేప్ని ఈ విధంగా పెట్టుకుంటే మనకి మిడిల్ చెస్ట్ రౌండ్ వాల్యూ తెలుస్తుంది. ఈ విధంగా మనం షోల్డర్ పాయింట్ నుండి 10 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ టేప్ని ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఒక వాల్యూ వస్తుంది. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం మిడిల్ చెస్ట్ రౌండ్ వాల్యూ 18.5 inches వచ్చింది. వన్ సైడ్ 18.5 ఇంచెస్, ఇంకొక సైడ్ యాడ్ చేసుకుంటే 37 ఇంచెస్ అనమాట. అంటే నా మెజర్మెంట్ ప్రకారం మిడిల్ చెస్ట్ రౌండ్ 37 ఇంచెస్ ఉందన్నమాట. అంటే నేను మిడిల్ చెస్ట్ రౌండ్ ప్లేస్లో 37 ఇంచెస్ ఉంది అని చెప్పి నేను నోట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు next measurement waist round. Waist రౌండ్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనం వేస్ట్ లెంత్ని మెజర్ చేసుకున్నాం కదా, ఎక్కడ వచ్చింది మనకి? షోల్డర్ పాయింట్ నుంచి టేప్ని పెట్టుకుని 14 ఇంచెస్ దగ్గర మనం వేస్ట్ లెంత్ అనేది వచ్చింది కదా ఎగ్జాక్ట్గా. ఆ 14 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో మనం చూసుకుంటాం. చూసుకొని అక్కడ మనం టేప్ని పెట్టుకుంటాం. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం షోల్డర్ పాయింట్ నుండి 14 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ టేప్ని పెట్టుకుని వాల్యూ ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం వేస్ట్ రౌండ్ అనేది వన్ సైడ్ 17 ఇంచెస్ వచ్చింది. ఇంకొక సైడ్ కూడా యాడ్ చేసుకుంటే వేస్ట్ రౌండ్ 34 ఇంచెస్. సో నేను వేస్ట్ రౌండ్ నడుము కొలత ప్లేస్లో 34 ఇంచెస్ అని నోట్ చేసుకుని పెట్టుకున్నాను. నెక్స్ట్ మెజర్మెంట్ మనం హిప్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. హిప్ రౌండ్ని మెజర్ చేసుకోవడం కోసం కూడా మనం హిప్ లెంత్ని మెజర్ చేసుకున్నాం కదా, ఎక్కడ వచ్చింది మనకి 21 ఇంచెస్ దగ్గర. సో ఆ 21 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకుని వన్ సైడ్ మెజర్ చేసుకుంటే వాల్యూ నాకు ఇక్కడ హిప్ రౌండ్ దగ్గర 21 ఇంచెస్ వచ్చింది. వన్ సైడ్ 21 ఇంచెస్, ఇంకొక సైడ్ 21 ఇంచెస్, రెండు కలిపితే 42 ఇంచెస్ హిప్ రౌండ్ అనమాట టోటల్గా నాకు ఈ డ్రెస్కు ఉన్నది. సో హిప్ రౌండ్ ప్లేస్లో నేను 42 ఇంచెస్ అని నోట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ విధంగా మనం ముందుగా chest length, waist length, hip లెంత్ని mark చేసుకుని అప్పుడు middle chest round, waist round, hip round అనేది మెజర్ చేసుకుని నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మన నెక్స్ట్ మెజర్మెంట్ ఏంటంటే నెక్ విత్, అంటే మెడ వెడల్పు. మెడ వెడల్పుని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనకి 2 షోల్డర్స్ ఉంది చూడండి. 2 షోల్డర్స్కి మధ్యలో ఉన్న డిస్టెన్స్ ఉంది కదా, దాన్నే నెక్ వెడల్పు అంటారనమాట. ఓకేనా? నెక్ విత్ అనేది ఈ విధంగా 2 షోల్డర్స్ మధ్యలో డిస్టెన్స్ అనమాట. కరెక్ట్గా టేప్ని 2 షోల్డర్స్ మధ్యలో పెట్టుకుంటే వాల్యూ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నాకు 6 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ 6 ఇంచెస్ అనేది బై 2 చేసుకుంటే మనకి నెక్ వెడల్పు ఎంత వచ్చిందో తెలుస్తుంది. అంటే 6/2 చేసుకుంటే 3 ఇంచెస్. సో మనం నెక్ విత్ ప్లేస్లో 3 ఇంచెస్ అని నోట్ చేసుకుని పెట్టుకోవాలి.
నెక్స్ట్ మెజర్మెంట్స్ మనం front neck depth, back neck డెప్త్ని measure చేసుకోవాలి. నెక్ డెప్త్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే మన షోల్డర్ పాయింట్ ఉంది చూడండి, టేప్ని అక్కడ పెట్టుకోవాలి. అక్కడి నుంచి మనం టేప్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా క్రాస్గా పెట్టుకుంటే మనకి నెక్ డెప్త్ ఎంత ఉంది అనేది తెలుస్తుంది. ఈ డ్రెస్ యొక్క నెక్ డెప్త్ అనేది నాకు ఇక్కడ 6.5 ఇంచెస్ ఉంది. అంటే నేను ఈ డ్రెస్కి ఫ్రంట్ నెక్ డెప్త్ నేను 6.5 ఇంచెస్ పెట్టుకున్నాను. సేమ్ ఇదే విధంగా మనం బ్యాక్ నెక్ డెప్త్ని కూడా మెజర్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డెప్త్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే సేమ్ బ్యాక్ సైడ్లో మనం మెజర్ చేసుకోవాలన్నమాట. డ్రెస్ యొక్క బ్యాక్ సైడ్లో టేప్ని ఈ విధంగా మనం షోల్డర్ పాయింట్ నుండి క్రాస్గా పెట్టుకోవాలి. మనం మ్యానిక్యూల్లో మెజర్ చేసినప్పుడు కూడా మీకు చూపించాను, టేప్ని షోల్డర్ పాయింట్ నుండి క్రాస్గా పెట్టుకోవాలని. సేమ్ డ్రెస్కి కూడా అంతే, ఈ విధంగానే షోల్డర్ పాయింట్ నుండి క్రాస్గా పెట్టుకోవాలి. ఇక్కడ నాకు ఈ డ్రెస్కి బ్యాక్ నెక్ డెప్త్ అనేది 7 ఇంచెస్ వచ్చింది. సో నేను ఇప్పుడు ఫ్రంట్ నెక్ డెప్త్ ప్లేస్లో 6.5 ఇంచెస్ అని, బ్యాక్ నెక్ డెప్త్ ప్లేస్లో 7 ఇంచెస్ అని నోట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మనం front neck depth, back neck డెప్త్ని కూడా మెజర్ చేసుకున్న తరువాత మన next measurements sleeve length, sleeve end రౌండ్ని measure చేసుకోవాలి. అది ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. స్లీవ్ లెంత్ని మెజర్ చేసుకునేటప్పుడు మనం అక్కడ స్లీవ్ జాయిన్ చేసిన పాయింట్ ఉంది చూడండి, అక్కడ నుంచి టేప్ని పెట్టుకొని మీ స్లీవ్ లెంత్ ఎంత ఉందో వాల్యూ అనేది మీరు మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ డ్రెస్కి స్లీవ్ లెంత్ అనేది 10 ఇంచెస్ ఉంది. సో స్లీవ్ లెంత్ అనేది 10 ఇంచెస్ అని నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం స్లీవ్ ఎండ్ రౌండ్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే చూసారా, కిందన మనకి స్లీవ్ ఎండ్ రౌండ్ ప్లేస్లో ఈ విధంగా టేప్ని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే మనకు ఒక వాల్యూ వస్తుంది. ఇక్కడ నాకు 5.5 ఇంచెస్ వచ్చింది. వన్ సైడ్ 5.5 ఇంచెస్, ఇంకొక సైడ్ కూడా ఉంటుంది కదా, అంటే టోటల్గా నా స్లీవ్ ఎండ్ రౌండ్ వాల్యూ 11 ఇంచెస్ అనమాట. ఈ విధంగా మనం స్లీవ్ లెంత్ని, స్లీవ్ ఎండ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఓల్డ్ డ్రెస్ని యూస్ చేసుకుని ఒక డ్రెస్ని స్టిచ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు మనం మెజర్మెంట్స్ అనేది ఈ విధంగా మెజర్ చేసుకొని మెజర్మెంట్ షీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేను లాస్ట్ వీడియోలో మ్యానిక్యూన్ని యూస్ చేసి కూడా bodymeasurements అనేది ఏ విధంగా తీసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఓల్డ్ డ్రెస్ని యూస్ చేసుకుని మెజర్మెంట్స్ అనేది ఏ విధంగా తీసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీ డౌట్స్ని క్లియర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.